కోనసీమ జిల్లా రావులపాలెం పరిసర ప్రాంతాల్లో చిరుతపులి జాడ కోసం ప్రయత్నాలు కొనసాగుతున్నాయని అటవీశాఖ అధికారి ప్రసాదరావు తెలిపారు. గోదావరి లంకల్లో చిరుతపులిని చూశామని మత్స్యకారులు సమాచారం ఇవ్వడంతో ఆరు బృందాలుగా ఏర్పడి సెర్చ్ ఆపరేషన్ను చేపట్టామన్నారు. డ్రోన్ల ద్వారా లంక భూములను క్షుణ్ణంగా పరిశీలించామన్నారు. చిరుతపులిని చూసిన మత్స్యకారులతో కలిసి పడవలపై లంకల్లోకి వెళ్లి చిరుత పాదముద్రల కోసం అన్వేషించామన్నారు. అయితే చిరుతపులికి సంబంధించిన ఎలాంటి ఆనవాళ్లు లభించలేదన్నారు. లంకల్లోకి వెళ్లే రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రసాదరావు సూచించారు.
గత ఇరవై ఐదు రోజులుగా చిరుతపులి కోసం గాలిస్తా ఉన్నాము. రావులపాలెం సమీపం లంకలో చూసామని చెప్పి ఒక నారాయణ లంకకు చెందిన వెంకటేశ్వర అనే ఫిషర్మెన్ చెప్పాడు. సో ఇమీడియట్ గా మా సిబ్బంది అందరూ కూడా గాలించడం జరిగింది. కొద్దిగా వర్షం పడిన కారణం చేత, తర్వాత మాకు ఆ సమయంలో బోటు లభించిన కారణం చేత నేను పూర్తి స్థాయిలో మేము దాని యొక్క జాడల గురించి మేము వెతకలేకపోయాం. ఆరు టీములుగా మొత్తం మా సిబ్బంది అందరూ కూడా వచ్చి ఆ చిరుతపులిని చూశారన్నారు. ఆయన రప్పించి ఆయన బోటు మీద మేము ఆ లంక ప్రాంతాలన్నింటినీ కూడా సెర్చ్ చేయడం జరిగింది. రావులపాలెం గోదావరి బ్రిడ్జిని ఆనుకుని ఉన్న వాళ్ళందరూ కూడా పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా వెతకడం జరిగింది. చిరుతపులికి సంబంధించిన పాదముద్రలు కానీ, అది తిరిగాడిన జాడలు కానీ ఏవి కూడా మాకు లభించలేదు. సో అతను నిజంగా చూసింది చిరుతపులిన. అక్కడ రైతులను విచారించాం. ఆ పొలాల మధ్యలో అన్నింటిలో కూడా పశువుల కొట్టాలు ఉన్నాయి, బాగా చిన్న చిన్న ఆవుదోళ్లు, గేదెలు ఇవన్నీ ఉన్నాయి. వాటి మీద కూడా ఎక్కడ దాడి చేసిన దాఖలాలు. స్థానికుల్లో కొద్దిగా భయాందోళన ఉండటం సహజం కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే కొద్దిగా అప్రమత్తంగా ఉండండి, భయాందోళన చెందవలసిన అవసరం అయితే లేదు.